భవానీ అష్టకంలో ఐదో శ్లోకంలోకి ఎపిసోడ్లో అడుగు పెట్టాం అందరం కూడా. ఇందులో శంకరాచార్య వారు చెప్పేది ఏమిటంటే, నా కర్మలు, నా యొక్క వేషాలు ఇవన్నీ కూడా ఏదో ఒకదాన్ని ఆశిస్తూ చేసినవే. ఇందులో అంతా కూడా నా యొక్క దుష్కర్మలు, దాంతోపాటు కుయుక్తులే ఉన్నాయి తప్ప నేను ఈ జగత్తుని అశాశ్వతమైనటువంటి దానిగా భావిస్తూ శాశ్వతమైనటువంటి పరమాత్మను ఎక్కడా కూడా తలుచుకోకుండా చేసినటువంటి విషయాలే. కనుక అయ్యా ఇవన్నీ కూడా ఇన్నాళ్ళు నేను చేశాను, నేను చేశాను, నేను ఇన్ని వ్రతాలు చేశాను, నేను ఇన్ని నోములు చేశానని లెక్క పెట్టుకుంటూ గొప్పలు చెప్పుకుంటున్నానే తప్ప ఇవన్నీ దేనికోసం, అసలు నేననేటువంటి అహంకారం సమసిపోవడం కోసమే అనేటువంటి విషయాన్ని గ్రహిస్తున్నాను. ఆ గ్రహించే లోపల ఇన్నాళ్ళు చేసినవి మరి ఏమైపోతున్నాయి, ఆ ఏమైపోతున్నాయో తెలియజేసేటువంటి శ్లోకమే ఈ శ్లోకం. జాగ్రత్తగా పరిశీలిస్తే కుకర్మి కుసంగి కుబుద్ధి కుదాసహ కులాచారహీన కదాచారహీన కుదృష్టి కువాక్య ప్రబద్ధ సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. ఒకటే చెప్పేస్తున్నారు, దుష్క దుష్కర్మ ఆచరణం ఏదైతే ఉందో దుష్కర్మలే ఆచరిస్తూ ఉండడం. ఏ కర్మలైతే సరైనటువంటి విధానంగా లేవో, ఏ కర్మలైతే పది మందికి దుఃఖాన్ని కలిగజేసేటువంటివిగా ఉన్నాయో, ఏ కర్మల వలననైతే నేను మాత్రమే సుఖంగా ఉండగలను అటువంటి కర్మలన్నీ కుకర్మలు. ఒకటే విషయం చెప్పేశారు. ఆ కుకర్మలన్నీ కూడా కలిపితే ఏమవుతుంది, దుష్కర్మల కింద నన్ను పాసం కింద పడేసేసేసి. కనుక ఆ దుష్కర్మాచరణము, దాంతోపాటు చెడు సాంగత్యం, కుసంగి అన్నారు. అంటే అర్థం ఏమిటి, చెడు సాంగత్యంతో ఉన్నాను నాయన ఇన్నాళ్ళు పాటు. ఏ లౌకికమైనటువంటి జిజ్ఞాస నన్ను నా నుంచి తొలగిపోయి పరమాత్మ వైపుకు మనస్సుని లంఘించేసేటువంటి విషయం కోసం, విషయ లాలస కోసం ఈ శరీరం నాకు ఇవ్వబడిందో, ఈ పంచ అవయవాలతోనూ, పంచేంద్రియాలు అంటూ ఉంటాం, ఈ పంచేంద్రియాలతోనూ, ఈ పంచేంద్రియాలకు ఉన్నటువంటి జ్ఞానముతో జ్ఞానేంద్రియాలతోనూ, ఆ జ్ఞానేంద్రియాలతో పాటుగా ఉన్నటువంటి సప్తధాతువులతోనూ, కర్మేంద్రియాలతోనూ, బుద్ధితో, మనస్సుతో, అహంకారంతో, చిత్తంతో, వీటన్నింటితో నేనేం చెయ్యాలో ఆ చేసేటువంటి కర్మను వదిలేశాను. ఏం చేస్తున్నాను, దుస్సాంగత్యాలు చేస్తున్నాను, కుకర్మలు చేస్తూ పోతూ ఉన్నాను. దాంతోపాటు ఏం చేశాను, కుబుద్ధి. దీనికంత కారణం ఏంటో తెలుసా, దుర్బుద్ధి మాత్రమే. ఏమిటా దుర్బుద్ధి? నేను సుఖంగా ఉండాలి, నేను సుఖంగా ఉండాలి, నా కడుపు నిండాలి, నాకు నచ్చినవే దొరకాలి, నాకు నచ్చినవే నేను ఎప్పుడు కూడా అభిలషిస్తూ ఉండాలి, నా చుట్టుపక్కలంతా కూడా నాకు నచ్చినట్లుగా ఉండాలనేటువంటి దుర్బుద్ధితో, నేను మాత్రమే ఆనందంగా ఉండాలనేటువంటి దుర్బుద్ధితో, అందరి వస్తువులు నావవ్వాలనేటువంటి కాంక్షతో, మోహంతో, మాత్సర్యంతో, మదంతో ఉండిపోతూ ఉన్నాను. ఈ దుర్బుద్ధి ఏం చేస్తున్నాను, దుష్ట సేవక జనాన్ని ఎక్కువగా పెంచేస్తుంది. అంటే అనవసరమైనటువంటి వాళ్ళకి, దుష్టులైనటువంటి వాళ్ళకి సేవ చేసేటువంటి స్థితిలో నేను ఉండిపోతూ ఉన్నాను. వాడు బాగా డబ్బులు ఇస్తాడంటే వీడు బాగా డబ్బులు ఇస్తాడు. ఏం చేస్తున్నాను ఇప్పుడు ఇప్పుడు జరిగేదంతా కూడా కలికాలంలో జరిగేటువంటిదంతా కూడా, ఇప్పుడు మన పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, పగల నుంచి సాయంకాలం దాకా ల్యాప్టాప్లు వేసుకుని కూర్చుంటున్నారు. అంటే చెప్తున్నాను జాగ్రత్తగా ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి.
వర్ణాలతో సంబంధం లేకుండా ప్రతి వాళ్ళు డబ్బు ఆకాంక్ష, సంవత్సరానికి ఇన్ని లక్షలు, ఇన్ని ఇన్ని వే ఇన్ని ఇన్ని లక్షల రూపాయల ప్యాకేజీ అని గొప్పగా చెప్పుకుంటూ ఆ చెప్పుకోవడంలో ఏం చేస్తున్నారు, ఎవరి వర్ణాశ్రమ ధర్మం ఏదైతే ఉందో అలాగే కులానికి సంబంధించినటువంటి ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వదిలేస్తున్నాడు. విప్రుడు అనేటువంటి వాడు, ద్విజుడు అనేటువంటి వాడు కనీసం తన కర్మాచరణ ఏమిటి, త్రిసంధ్య, కనీసం ఒక పూట సంధ్య అయినా చేయడం. ఆ సంధ్యావందనాన్ని కూడా వదిలి గొప్పగా పొద్దున్న లేచి స్నానం కూడా చేయకుండా కూర్చుని పని చేసుకుంటూ అబ్బో మా పిల్లవాడు ఎంత బిజీనో, ఎంత సంపాదిస్తున్నాడో, ఎంత అదృష్టవంతులమో అనుకుంటున్నారు తప్ప, అదే దీని వలన ఇటువంటి ఇటువంటి సేవ వలన, ఇటువంటి దాస్యత్వం వలన డబ్బుల వెనకాల పడుతున్నామే తప్ప దీనివల్ల మనకి ధర్మం అనేటువంటిది లోపిస్తుంది. ధర్మాచరణ అనేటువంటి చేయలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. ఎన్ని చేసుకున్నా ధర్మాచరణ లేనటువంటి విద్య కానీ, ధర్మాచరణని నియుక్తము చేయలేనటువంటి డబ్బు కానీ, దినము కానీ మనకి వ్యర్థమే. కనుక మొత్తం జన్మమంతా ఏమైపోతుంది, దాస్యత్వం చేస్తున్నానయ్యా దుష్టులకి. ఏ దుష్టుడైతే నాకు డబ్బు ఆశ చూపించి వాడికి సేవడు కూడా బానిసగా మనల్ని మార్చేసేసుకుని ఇన్ని మనకి ఎరవేసి వాడికి మొత్తం రోజులో ఇరవై నాలుగు గంటల్లో దాదాపుగా పదహారు గంటలు పద్నాలుగు గంటలు వాడి కింద ఉంచేసుకుంటున్నాడు. అటువంటి వాడే దేవుడిగా పూజించేస్తున్నాం. నీకు వచ్చే సంవత్సరం ఇంకో రెండు లక్షలు ప్యాకేజ్ పెంచుతానగానే ఇంకా వాడు ఏం చెప్తే అది. అందులో ధర్మము అధర్మం విచక్షణ లేదు, సత్యాసత్యాల విచక్షణ లేదు, అందులో ఏం చేయాలి ఏం చేయకూడదు అనేటువంటి జ్ఞానహీనత్వం కూడా వచ్చేస్తుంది. దాన్నిటిని మించిపోయి ముందు మనకు ఆచరించవలసినటువంటి కర్మల్ని కూడా మనం వదిలేసేసి మరి వాడికి దాస్యత్వం చేస్తున్నాం. అటువంటి దుష్టుల యొక్క సాంగత్యము, వాళ్ళ యొక్క దాస్యత్వం ఎక్కువైపోతుందయ్యా. దాంతోపాటు ఏం జరుగుతుంది, కులాచారహీనత్వం. ఇప్పుడు మనం చెప్పుకుంది అదే, ఆ కులముకు సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలన్నీ కూడా హీనత్వాన్ని పొందేస్తుంది. ఇంకా అటువంటి డబ్బు దేనికి? ధర్మాచరణ చేయనటువంటి వాడు దుష్టుడే. అదే ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఏమీ చేయలేకపోతున్నాం, ఏమీ నిలబెట్టుకోలేకపోతున్నాం. నిలబెట్టుకోగలిగింది ఏమిటి? అదిగో నెల నెలా వచ్చేటువంటి ఆ దాస్యత్వానికి పడేసినటువంటి రూపాయి. ఆ రూపాయి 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 అనేటువంటి కాంక్షతో అన్ని ధర్మాలని అన్ని సత్సాంగత్యాల్ని వదిలేసేసి కులాచారహీనులమైపోతూ ఉన్నాం. దాంతోపాటు ఏం చెప్తున్నారు, దురాచార తత్పరత వచ్చేస్తుంది. ఎప్పుడైతే హీనత్వం కులాచారంలో మనం సరైనటువంటి పంధాన్ని మనం సంప్రదాయంలోనూ మనం చేయవలసినటువంటి కర్మల యందు పెట్టుకోవట్లేదు, కులాచార హీనత్వం వచ్చేస్తుంది. దాంతోపాటు దురాచారాలు పెరిగిపోతున్నాయి. ఆ దురాచారాలతో పాటు ఏమవుతుంది, చెడు ఆలోచనలు వచ్చేస్తున్నాయి. స్నానం చేయకుండానే తినేస్తూ ఉండడం, ఆ స్నానం చేయకుండా తినడం వల్ల మలములో మళ్ళీ మలాన్ని పడేస్తున్నాం. ఏమాత్రం అన్నాన్ని శుద్ధి చేసుకోవట్లా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయత్తం పచామ్యన్నం చతుర్విధం. ఈ అన్నము నాకు దేహంలోకి వెళ్ళి నాలో ఉండేటువంటి సకలమైనటువంటి అవయవాలకు అంగములకు కూడా శక్తినివ్వాలి, పుష్టినివ్వాలి, మంచి ఆలోచనలు ఇవ్వాలి. వీటన్నింటి ద్వారా నేను చేసేటువంటి పనుల యందు ధర్మము ప్రవర్తించుగాక, ఆ ధర్మము వలన జగత్తంతా కూడా సుభిక్షముగా ఉండుగాక అని ఏదైతే చెప్పుకుని అన్నాన్ని అన్నపూర్ణాదేవిగా భావించి తినాలో అలా తినకుండా స్నానము లేకుండానే దాంతోపాటుగా మంత్రము లేకుండానే, దాని యందు సరైనటువంటి భావన లేకుండానే మంచాల మీద కూర్చుని, కుర్చీల మీద కూర్చుని ఎలా పడితే అలా ముందు తినేసి మన పని మనం చేసుకుంటూ ఉండాలి. పనికి మాత్రం ఆటంకం రాకూడదు. ఆ పని ఏమిటి? దాస్యత్వం. కనుక ఇటువంటి హీనస్థితిలోకి వెళ్ళిపోతూ ఉన్నామని చెప్పడమే శంకరాచార్య వారు ఎప్పుడో కొన్ని వందల ఏళ్ల క్రితమే దీన్ని అంతా కూడా గ్రహించి చెప్పేసేసారు ఈ శ్లోకంలో మనకి. దాంతోపాటు ఏం చేశారు? చెడ్డ మాటలు ఆడడం. ఏదో సినిమాలో ఓ జోక్ వచ్చింది, ఆ జోకుని పదిసార్లు అనుకుంటూ ఉంటాం. గాయత్రి మంత్రాన్ని అనుకోరా, ఓ శివాయ నమో మనం ఒకసారి అనుకోరా, లేకపోతే నారాయణ నామాన్ని అనుకోరా. అబ్బాయి అవన్నీ పాతకాలం వాళ్ళ విషయాలు, అవే అవన్నీ మన వయసుకు అవన్నీ సూట్ కావనేటువంటి ఒక ప్రలోభానికి యువతంతా కూడా వచ్చేసేసింది. వచ్చేసి ఏం చేస్తున్నారు? ఏది మనం మాట్లాడకూడదో దాన్ని ఒకటికి పదిసార్లు మాట్లాడుతూ ఉంటాం. దానివల్ల ఏమవుతుంది? చెడు విస్తరిస్తుంది త్వరితంగా. దానివల్ల ఏమవుతుంది? ఇవాళ నువ్వు మంచికి చెడుకి కనీసం తారతమ్యం తెలిసి ఏదో కాసేపు నవ్వుకోవడానికి మాట్లాడుతున్నామని భావిస్తున్నావు. రేపొద్దున వచ్చేటువంటి నీ తర్వాత భవిష్యత్తు తరాలు ఆ చెడుకి మంచికి తేడా కూడా తెలియకుండా చెడ్డ మాటలనే ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కనుక అటువంటి దుస్థితి ఎప్పుడైతే వచ్చేస్తుందో ఇవన్నీ కూడా ఏమవుతున్నాయి? మనకి లక్షణాల కింద మారిపోతున్నాయి. ఆ లక్షణాలు ఏమవుతున్నాయి? మన జీవితాన్ని నాశనం చేసేస్తున్నాయి. కనుక శంకరాచార్య వారు చెప్తున్నారు, అమ్మ ఇవన్నీ నా లక్షణాలుగా ఉన్నాయమ్మా, ఈ నా లక్షణాలుగా ఉన్నటువంటి వీటన్నిటి నుంచి నేను బయటపడాలి, నా ముందు తరాలు బయటపడాలి, హిందుత్వం బయటికి రావాలి. దీంతో పాటు సదాచారం, సత్సాంప్రదాయం, దాంతోపాటు దైవభక్తి, ఇవన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరింపబడాలి. బడాలి అంటే ఏం చేయాలి? నువ్వు తప్ప నాకు ఇంకో దిక్కులేదు తల్లి, నీ నామం తప్ప మరొక అన్యమైనటువంటి మంత్రము ఎరుగను, కనుక నువ్వు తప్ప నాకు ఇంకెవరూ కూడా రక్షించేవారు కనపడట్లేదు. గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. ఇవన్నీ కూడా నన్ను ఉద్ధరించాలి అంటే నువ్వే, నన్ను ఈడేర్చాలి అంటే నువ్వే, నా పాపముల నుంచి పరిష్క నేను బయటికి రావాలి అంటే నువ్వే, దాని నుంచి నాకు కావాల్సినటువంటి ఆనందాన్ని శాశ్వతంగా మార్చాల్సిన దానము నువ్వే. కనుక అటువంటి నిన్ను తప్ప మరొక అన్యమైనటువంటి దాన్ని ఎరగనటువంటి వాడిగా నన్ను మార్చేసేయి అని శంకరాచార్య వారు మనందరి తరఫున అమ్మవారికి శ్లోకం ద్వారా చెప్పేస్తున్నారు. ఆ కనుక ఇంత అద్భుతమైన శ్లోకాన్ని చక్కగా రాగయుక్తంగా ఒకసారి ప్రయత్నం చేసుకుందాం అందరం కూడా. కుకర్మీ కుసంగీ కుబుద్ధి కుదాసః కులాచారహీన కదాచారహీనః కుదృష్టి కువాక్య ప్రబంధ సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. కనుక మనకు ఉండేటువంటి అన్ని విషయాలు కూడా అమ్మవారి పాదాల దగ్గర వదిలేసి అమ్మవారిచ్చేటువంటి సదాచారంతో, అమ్మవారిచ్చేటువంటి సత్ప్రవర్తనతో ముందుకు వెళ్తూ శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందేటువంటి మార్గాన్ని ప్రతి వాళ్ళం కూడా అందుకుందాం. ఆ మార్గంలో ప్రయాణం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. వచ్చే ఎపిసోడ్లో మరో శ్లోకంతో మేము ముందుకు వస్తాం. అంతవరకు నమస్కారం.